మహాశివరాత్రి సందర్భంగా పెదవాల్తేరులోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉపాలయమైన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా లింగోద్భవం నిర్వహించారు. అర్చకులు చంద్రశేఖర్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక అర్చనలు, అలంకరణ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని లింగోద్భవాన్ని దర్శించి పరవశించిపోయారు. శివ మంత్రోచ్చరణల మధ్య శివనామ స్మరణ చేస్తూ జాగరణ పూర్తి చేశారు. ఈ సందర్భంగా ధర్మకర్తల కమిటీ చైర్మన్ బైరెడ్డి గోవిందరెడ్డి, ఆలయ అర్చకులు చంద్రశేఖర్ శర్మ తదితరులు Kadali Newsతో మాట్లాడుతూ,
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
పెదవాల్తేరు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి యొక్క గుడి ఆధ్వర్యంలో శ్రీ విశ్వేశ్వర స్వామి కాశీలోని ఎలాగైతే ధాన్యంతోని ఇక్కడ అలంకరణ చేస్తారో ఆ అలంకరణ ఇక్కడ చేస్తూ దాని భక్తులు అందరూ కూడా దర్శించుకొని.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు దేవస్థానం మనకి వెంకటేశ్వర దేవస్థానంలో ఉపాలయం అది. సుమారుగా 20 సంవత్సరాల దేవస్థానం ఆధ్వర్యంలో రకరకాల కార్యక్రమాలు జరుపుతున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి తెల్లవారుజాము 4 గంటల నుంచి ఎక్కిరిసి జనాలు ఉన్నారు. భక్తులందరూ వచ్చి అభిషేకాలు అర్చనలు చేస్తున్నారు. ప్రసాద వితరణ, ఉచిత ప్రసాద వితరణ జరుగుతున్నది. ఎంతో అంగరంగ వైభవంగా దీనివల్ల జరిగింది. ఇప్పుడు ఈ రాత్రి ప్రత్యేకత ఏంటంటే ఈశ్వరుడు ప్రతి ఒక్క మనిషి కలియుగంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిది కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య ఈ 6 శత్రువులకు నాశనం చేయడానికి అనేసి మా ఆత్మ శుద్ధి కోసం అనేసి స్వామివారు ఈ ఆది మధ్యాంతరహిత రూపానికి లింగోద్భవ సమయంలో ఆవిర్భవించి ప్రతి ఒక్క భక్తులకి సూచిస్తున్నారు ఏంటంటే మన మనసులో అహంకారాలు, గర్వం ఇటువంటివి ఏమి ఉండకూడదు అనేసి. అయితే స్వామివారు ఈ దివ్య దర్శనం ఈసారి స్వామివారి ఆజ్ఞ ప్రకారం మనం సుమారుగా 700 కేజీల ధాన్యం ఏర్పాటు చేసి దానికి స్తంభాకారంగా మనం ఏర్పాటు చేసి శిఖర భాగంలోంచి స్వామివారు ఉద్భవించినట్టు మనం అలంకరణ చేశారు. అది నిజంగా ఆ స్వామివారు జీవం దాంట్లోకి వచ్చి ఎంత అద్భుతంగా అలంకరణ అయిందంటే మనం నా నోటితోనే చెప్పలేము అనమాట. భక్తులు కూడా ఎంతో మెచ్చుకుంటున్నారు. ఆ స్వామి నిజంగా దిగి వచ్చినట్టు అనిపిస్తున్నారు అన్నమాట. కాబట్టి ఆ భగవద్ అనుగ్రహంతో లోక కళ్యాణం జరుగుతున్నాం. ప్రతి ఒక్క కుటుంబం క్షేమంగా ఉండాలని మరి మరీ కోరుకుంటున్నాం. దీని తర్వాత మనకంటే సహస్రనామాలతో పూజ ఉంటుంది. పూజ అయిన తర్వాత భక్తులు అందరూ కలిసి పంతులు గారు భక్తులు ఉత్సవ విగ్రహం పట్టుకుని మనం ఈ బీచ్ రోడ్ దగ్గరికి వెళ్తాం. అక్కడ సముద్ర స్నానం చేసి స్నానానంతరం అక్కడ స్టేజ్ ఏర్పాటు చేసాం. అక్కడ స్వామివారికి మనం పెట్టి ఉత్సవ విగ్రహాలకు పెట్టి అక్కడ హారతి ఇస్తాం భక్తులందరికీ. స్నాన అనంతరం హారతి ఇచ్చిన తర్వాత ప్రసాద సేవన చేసి అక్కడితో మహాశివరాత్రి జాగరం అన్నది ఉపశమనం జరుగుతుంది అన్నమాట. ఇది మన కార్యక్రమం. కానీ నిజంగా ఆ స్వామివారు దిగి వచ్చారని అనిపిస్తుంది. ఆ అనుభూతి ఏదైతే ఉందో భక్తులందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఓం నమః శివాయ.
నా పేరు రాచకొండ దశరథ రామయ్య అండి, ట్రస్ట్ బోర్డు మెంబర్ని. ఈ రోజు మన దేవాలయంలో పెదవాల్తేరు లాసన్స్ బే కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఈ శివాలయంలో అత్యద్భుతమైనటువంటి విధంగా అశేష జనవాహిని ఇక్కడికి రావడం జరిగింది. రకరకాల పూజలు, యజ్ఞాలు, హోమాలు అన్ని కూడా చేయడం జరిగింది. అందరూ కూడా ఎంతో తన్మయత్వంతో ఈ రోజు 12 గంటలైంది. ఇప్పటికి టైము ఇప్పుడు ఈ క్షణంలో 12 గంటలు దాటింది. లింగోద్భవానికి జస్ట్ ఇంకా ఒక 10-15 నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ కార్యక్రమంలో జాగరణలో పాల్గొని భక్తులందరూ కూడా ఆ స్వామి దర్శనం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ ఇక్కడ ఏర్పాట్లు అన్ని కూడా ఇక్కడ మా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఇప్పటిదాకా ఉండి దీన్ని దిగ్విజయంగా నడిపించడానికి మా చైర్మన్ మిస్టర్ గోవింద్ రెడ్డి గారు, ఈశ్వరరావు గారు, మళ్ళా మన దేవుడు బాబు, ఈ కమిటీ మెంబర్లు అందరూ కూడా వచ్చి ఎంతో చక్కగా ఉదయం నుంచి కూడా ఎక్కడ ఏమాత్రం తేడా లేకుండా వాళ్ళందరూ సాయశక్తులా కష్టపడి చాలా చక్కగా చేశారు. ఈ మా ఈవో గారు కూడా, మా ఆదినారాయణ గారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆయన కూడా తెల్లవారుజామున 3 గంటలకి నుంచి ఈ కార్యక్రమంలో ఉన్నారు. మన వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేయడం వల్ల.
దేవుడు బాబు. ఈరోజు శివరాత్రి సందర్భంగా శివాలయంలో ఎప్పుడూ జరగని విధంగా కని విని ఎరగని రీతిలో జనాభా కూడా ఉదయం తెల్లవారు 3:30 గంటల నుంచి ఇప్పుడు వరకు విపరీతమైన జనాలతో మంచి దర్శనాలు అయినాయి. గుడిలో కూడా ఏర్పాటు కూడా బాగా జరగడం జరిగింది. ఈవో గారు, చైర్మన్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది.
హర హర శంకర జయ జయ శంకర.
హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర.
శివుడే దేవుడు, శివ స్మరణే చెయ్యొద్దని అంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. అయ్యా శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివ స్మరణే చెయ్యొద్దని అంటారు. ఆ పరమా శివుడని నేనంటే, పరమా శివుడని నేనంటే పాములాడిస్తాడని నిన్నంటారు, పాములాగారడని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. అయ్యా శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివ స్మరణే చెయ్యొద్దని అంటారు. ఘరలా కంఠుడని నేనంటే, గరలా కంఠుడని నేనంటే, గంగిరెద్దులోడని నిన్నంటారు, గంగిరెడ్ల కాసడని నిన్నంటారు. ఓ శివయ్య శివయ్య శివయ్యని మాయా ఉన్నాడు నారసింహుడు, ఎలాగా ఉన్నాడు నారసింహుడు, మోహిని రూపంలో నారసింహుడు, అయ్యప్పల తల్లి వట నారసింహుడు, ఎలా ఉన్నాడు నారసింహుడు, ఎలాగా ఉన్నాడు నారసింహుడు, ఎలా ఉన్నాడు నారసింహుడు, ఎలాగా ఉన్నాడు నారసింహుడు, ఎలా ఉన్నాడు నారసింహుడు, ఎలాగా ఉన్నాడు నారసింహుడు, నీలి మేఘశాముడట.
చాలా బాగా పాడుతుండు ఆయన, చాలా బాగా పాడుతుండు.
ధర్మక్షునేక్షేత పరం పరం జ్యోతిం, ధర్మక్షునేక్షేత పరం పరం జ్యోతిం. ఓం నమః సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ కాలాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ గమ్యాయ చ కాలాయ చ శీషాయ చ సర్వాయ చ సర్వాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.